నేను నీ కడుపులో ఉన్నానని తెలిసినప్పుడు అప్పుడే నన్ను చంపేసేది ఉండే కదా మరి.
ఎన్ని డబ్బులు ఖర్చు అయినా పర్లేదు, తమ్ముడు చందు ఇద్దరు. మీ అమ్మ ఏమో అడిగిందో తెలుసా?
నా ఇష్టాలు, నా కోరికలు అన్నీ కూడా తీర్చాలి తల్లిదండ్రులు అంటే.
ఓ లక్ష్మి, ఏం చేస్తానవే? నీ అవ్వ ఈ బర్రె గడ్డలే ఏడున్నావు?
గాని నుంచి వచ్చినావు, కరెంటు పెట్టింది కనవలేదా? ఏగుల వరంగా వచ్చి నీళ్ళు కడతాన్నా. ఇప్పుడు లేచి బర్రెకు గడ్డి వేసి ఓ లచ్చివి ఏం చేస్తున్నావా అని కీకలేస్తున్నావా?
ఓ వదిలే, అన్నని ఎందుకు అంటున్నావు? అన్న గురించి తెలియదా? ఆయనకి ఎన్ని పనులు ఉంటాయి?
ముందు వాడికి కాదు వీడికి బాంబు లగాదెంగే.
ఈ అవ్వ తిరిగి పిలిస్తే చెవిని వేస్తలేవు. కరెంటు పెట్టినట్టున్నది కదా, ఇది మందు కొట్టులు రాలే. అబ్బా ఈ అవ్వ ఎండ పాడుగాను, ఎండంటే ఎండ కొడుతుంది. నీ అవ్వ సెట్టు సాటుకు వచ్చినాక చల్లగా అయిందే. లక్ష్మి, మొన్ననే బిడ్డ పదకొండో తరగతి పన్నెండో తరగతి పరీక్ష రాసి ఇంటికి వచ్చే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
బిడ్డ పదకొండో తరగతి పన్నెండో తరగతి పరీక్ష రాసి ఇంటికి వచ్చే. దానికి ఏమైనా చేసి పెట్టిపోయే.
సరే ఈ మాడి వారుతుంది చూసుకో నీళ్ళు.
పో మెల్లగా, ఎండ బాగా కొడుతుంది, మెల్లగా పో.
సరే.
అరే సీను, చేసిన కాడికి మాజాలు తమ్మి, ఇక నువ్వు కూడా పోయి ఇంటికాడ ఇంత తినిపో పువ్వా.
అన్నా నేను తినొత్తగా, నువ్వు తిన్నావా అన్నా?
ఏ నేను తినలేరా, వంట చేయకపోయా, బిడ్డకు మొన్నదాకా పరీక్షలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ పరీక్షలు, నీకు తెలియదా?
ఏందన్నా నీకు ముందే ఇదే.
అరే పోరా, ముందే ఇది కాదు, ఎక్కువ మాట్లాడద్దు కానీ. ఇగో సీను, వాడు మా బామ్మడికి ఫోన్ చేసిండా రాత్రి, ఏమో సర్పంచ్ పోటీ చేస్తాడట, బావా నాకు రాజకీయం చెప్పాలి అది ఇది అంటే రమ్మని చెప్పింది.
అన్నా అవు బాగా
ఈడి బొక్క ఈడికి తెలిస్తే కదా.
దిక్కైనా ఆయనకు.
అయ్యి మరి ఈ బామ్మడికి బావ దిక్కు కాకుండా ఎవరు దిక్కుంటారా? ఇక నువ్వు పో, నువ్వు తినేది రెడీగా పో, నేను కూడా ఇంత మడి పట్టేస్తా.
సరే అన్న.
సరే సరే.
అవ్వా, ఫ్యాన్ కిందకి అత్తే పానం సల్లవాడనే. ఎండ ఘోరకు కొడుతుంది, ఎండకు చచ్చిపోతారు మంది. బుజ్జి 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 లే, తొమ్మిది తొమ్మిదిన్నర అయింది, ఇంకా వండుకొని ఉంటావా? లే బుజ్జి, ఏమన్నా నడత తిందు లే లే.
ఏంది పొద్దు పొద్దుగాల నిన్ను నీకు వేరే ఏం పని లేదా?
గంత కోపానికి ఎందుకు వస్తున్నావు బిడ్డ? ఇగో నీ మెత్త నువ్వు తీసుకో. ఏమైంది, ఎందుకు కోపానికి వస్తాను? కోడిగుడ్డ అండాల తింటావా?
ఏంది కోడిగుడ్లా? వేరే తల్లిదండ్రులు అందరి పిల్లలకి పిజ్జాలు, బర్గర్లు, చికెన్ బిర్యానీలు అన్నీ తినబెడుతున్నారు. మీరు ఒక్కసారైనా పెట్టిరా నాకు?
గట్ల అంటున్నావేంది బిడ్డ? ఏదో ఉన్నదో లేదో తింటాను. పని చేసుకుంటే మన బతుకు కాదే, మనకు ఉందామంటే సంతిల్లు కూడా లేదు కాదే. ఏదో మామ ఇంట్లో ఉండమంటూ ఉంటాను. నీకు అవన్నీ కావాలంటే మనకు దొరుకుతాయి బిడ్డ. ఎట్లా మన బతుకు కొంచెం కూడా అర్థం చేసుకో బిడ్డ.
అలాంటి అన్నప్పుడు మరి నన్ను ఎందుకు అన్నారు? మా ఫ్రెండ్స్ కాలేజ్లో ఒక్కొక్కళ్ళు వాళ్ళ బట్టలు, వాళ్ళ రేంజ్, వాళ్ళ స్టైల్ చూస్తుంటే సిగ్గు వేస్తుంది నాకు. నా ఫ్రెండ్స్ ఎవరైనా నా ఫోన్ నెంబర్ అడిగితే సిగ్గుతోని ఎటు పోవాలో తెలియక చావాలనిపిస్తుంది నాకు.
ఏంది బిడ్డ గట్ల మాట్లాడతావు? మీ బాపు పరిస్థితి తెలుసుగానే నీకు.
ఏంది బాపా? అయినా మొద్దు సుద్ద పొట్ట విప్తే ఒక్క అక్షరం ముక్క కూడా రాదు నీకు. నీకేమైనా వచ్చా? అయినా మీ కడుపులో పుట్టడం నేను చేసుకున్న దురదృష్టం, అంతా నా తలరాత. ఏం చేయాలి?
నిజంగా బిడ్డ, మేము చదువురాని సద్దు ముద్దలమే మేము. నీ దురదృష్టం కాదే, మా దురదృష్టమే. మా రాతలే మంచిగా లేవు. నువ్వు పెద్ద ఇంట పుట్టావు, పుట్టేడుతుండే మా ఇంట పుట్టినావు, అది మా కర్మ.
నేను మీ కడుపులో పుట్టడం మీరు చేసుకున్న దురదృష్టం కాదు, నేను చేసుకున్న దురదృష్టం. నేను నీ కడుపులో ఉన్నానని తెలిసినప్పుడు అప్పుడే నన్ను చంపేసేది ఉండే కదా మరి.
నిన్ను చంపుకునేటోళ్ళం అయితే ఎందుకు ఇంత మంచి చదువు చదివిస్తాం బిడ్డ?
ఏంది పిల్ల అట్లా మాట్లాడుతున్నావు? అయ్యవ్వ మీద అట్లా మర్రపడతారా? మాకు కూడా నీ అసలు బిడ్డలు ఉన్నారు, అట్లా మాట్లాడలే ఇప్పటిదాకా. నిన్ను చూసి ఇంకో వాళ్ళు నేర్చుకుంటారు. పెద్ద పెద్ద చదువులు చదివిర్రు మా ఆయనను కానీ నన్ను కానీ ఒక మాట కూడా అనలే. ఊకోచలేదా?
ఏమనకక్క ఏడుతుంది అది.
ఏడవని ఆ పిల్లను అంత గౌరవంగా ఎందుకు పెంచిండ్రు?
ఏం చేయాల
ఆ పిల్ల చెప్తున్నది, ఆ పిల్లని అంత గౌరవంగా పెంచుతారా?
ఏం చేయాలక్క, మాట మాట
నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వస్తున్నా, వచ్చింది కదా ముచ్చట్లు పెట్టుకో.
గదే మర్రవాడు.
అసంటి గౌరవంగా పెంచొద్దు పిల్లను. ఆ పిల్ల నా దిక్కు కోపంగా చూసుకుంటా పోతుంది. నేను పోతున్నామ్మా.
ఎండ బాగా అయింది, ఈయన ఇంకా రాకపాయ్. అగు మాటలు నత్తాడు కదా. దా.
ఎండ పాడుగాను ఒక్క కొట్టు కొడతలేదు. ఈ నెలంతా ఎట్లా కడుతుందో ఏమో. లక్ష్మి, లక్ష్మి, పొలం కాడంతా పని అయిందే. అవునంత చిన్న పోయి కూర్చున్నావు,
ఏం లేదు, అట్టిన కూర్చున్నా.
వంట చేసినావా?
కోడిగుడ్డు తెచ్చిపెట్టిన ఉల్లిగడ్డలు కోసిన తినలే.
బిడ్డ తిన్నదా?
మా దోస్త్ దగ్గరకు వస్తున్నాను పోయింది. గా అక్క ఇట్లా కూర్చున్నా మాట్లాడినా. ఆమె అటు పోయింది, మీరు ఇటు వచ్చి
అరే అరే ఎప్పుడు వచ్చినా ఇంట్లో ఉంటలేదు ఏందే, ఏదో పని చెప్తుంది, ఎటో దిక్కు పోతుంది, దోస్తులు అంటది అంటది. అయితే కానీ వంట చెప్పు. మీ తమ్ముడు వస్తాడని రాత్రి ఫోన్ చేసిన వాడు ఇంకా రాలేదా?
ఫోన్ చేయి ఒకసారి ఆయన.
చేస్తాను, నువ్వు వంట చెప్పు. బామ్మది రమేష్, ఏడున్నావా?
బావా ఇగో ఇంటి దగ్గర ఉన్నా, ఇప్పుడే ఆటో ఎక్కిన.
నువ్వు పొద్దుగానే బయలుదేరుతా అంటే రాత్రి ఫోన్ చేసినప్పుడు ఇంకా గింతసేపు అవో?
ఇక మీ చెల్లె గురించి తెలియదా బావా? మాట్లాడినామే మనమేమో ఎట్లుంటాం. వెళ్తున్నాం బావా, వెళ్తున్నాం, ఐదు నిమిషాలలో ఇంటికాడ ఉంటాం.
సరే.
ఆ పొట్టిదాన్ని తీసుకురా. చందు ఇటు రా తమ్మి. అరే తమ్మి చందు, ఇప్పుడు జరగబోయేది సర్పంచ్ ఎలక్షన్లు. ఇజ్జత్గా సవాల్ మన ఊళ్ళో
ఎవరా మీరు ఇలా ఉన్నారండి?
మనమే ఉండాలి. వేరేటోనికి ఒక్క ఓటు ఒక్క ఓటు కూడా పడద్దు. డిపాజిట్ అనేది గల్లంతు కావాలి.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
తెంగరదవా.
మన గ్యాంగ్ ఎంతమంది ఉన్నారో అంతమందిని తీసుకొని ఇక్కడ రా. నేను ఏం చేయాలి ఏంది అనేది మొత్తం చెప్తా,
అజాగ్, ఇది మనకు అవసరమా?
ఓకేనా? పో రైట్ తమ్మి, జాగ్రత్త మరి.
అక్క అక్క ఏమైంది? జ్వరం వచ్చిందా ఏంది?
ఏం లేదా, పొలకాడికి పోయింటి వచ్చి పండుకున్నా.
బావ ఎటు వేయండు? బావ కనిపిస్తలేడు.
బావ బయటికే పోయిండు. చిన్నది వన్నట్టుంది కదనే, అట్లా వండబెట్టి రాపో.
బావ ఎటు వేయండు?
పొలం కాడ నుంచి వచ్చిండ్రు, వచ్చి తానం చేసి బుక్కడాన్ని తిని బయటికి పోయిండు.
నాకు ఇంతవరకే ఫోన్ చేసిండు బావ, ఐదు నిమిషాలలో వస్తున్నా ఉండు అని చెప్పిన. ఇప్పుడు ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కదా అక్క, బావ కొంచెం సీనియర్ కదా, బావ దగ్గర సూచనలు సలహాలు తీసుకుందామని వచ్చిన అక్క. మరి నువ్వేందే గట్టున్నావు అంతా?
ఏం చేయాలరా, ఎండకు పోయి వచ్చిన.
కోడలు కనిపించలేదు, కోడలు ఎటు పోయింది?
ఏమ్మా అది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయి వస్తానని అది పోయింది.
ఇల్లు మరి మంచిగా చూసుకుంటుర్రా లేదా?
మంచిగానే చూసుకుంటున్నావురా, నీ ఇల్లుకేంది?
కోడలు వస్తుంది కదా,
మామయ్య ఎప్పుడు వచ్చినావు?
వచ్చిందండి వయ్యారి.
ఇప్పుడే వచ్చిండ్రా? ఎటు పోయినావు?
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయి వచ్చినానే.
అవునా,
నేను నీళ్ళు తెస్తా తమ్మి.
అవును, అత్తేది కనబడతలేదు.
అగో బెడ్రూమ్లో ఉన్నది.
హాయ్ హాయ్ అత్త.
అవు కోడలా, ఎగ్జామ్ మంచిగా రాసినావా?
రాసిన మామ.
నమ్మచ్చా? ఏమో టెన్త్ క్లాస్ అప్పుడే చదవకపోతే నా క్లాస్మేట్ గాడు అలా పడ్డాడని చెప్పి చిట్టీలు నేనే అందించిన.
ఒరే చారిగా, ఇదంతా నీ ట్రైనింగే కదరా?
మరి ఇప్పుడు ఎవరు అందించారు చిట్టీలు?
ఏ ఎవరండి మామ, నేనే రాసిన.
చిటికలే.
ఏమో రిజల్ట్ వస్తుంది తెలుస్తుంది. తిన్నవా లేదా? ముఖం అంతా గుంజుకపోయింది. అగో తినలే అంటుంది కదా అమ్మ, ఏమైంది?
అది నన్నెందుకు అడుగుతలే మామయ్య, ఆమెనే అడుగు.
పెద్దంతరం చిన్నంతరం లేదా? అమ్మ అనస్తలేదా? ఆమె అని ఎందుకు అంటున్నావు?
నాకేం చేసిరని నేను అమ్మ అని అనాలి? నా ఇష్టాలు నా కోరికలు అన్నీ కూడా తీర్చాలి తల్లిదండ్రులంటే.
నీకు ఏం చేసిర్రు అని అడుగుతున్నావు? నిన్ను కన్నరు, పెంచిర్రు, పెద్ద చేసిర్రు, టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ దాకా చదివిపించిర్రు, ఏం చేసిర్రు అని అడుగుతున్నావు? అయినా ఈ మాటలు నువ్వు ఎక్కడ నేర్చుతున్నావు? ఇంత పెద్ద పెద్ద మాటలు తల్లిదండ్రులకు కొంచెం విలువాన్ని ఇస్తున్నావా?
వాళ్ళకు విలువనియాల్సిన అవసరం నాకు లేదు.
ఏందక్క ఈ మాటలు? ఏ సుకన్య, ఈమెను తీసుకొని లోపడుకో, కోపం వస్తుంది నాకు.
ఏడ నేర్చుకుంటుందో మాటలు మా నోరిప్త పెడ. సరే తమ్మ, కోడిగుడ్డ కూర చేసిన బియ్యం పెట్టిన బుక్కడని తినిపోరా.
అద్దక్క, నీ బిడ్డ మాట్లాడిన మాటలకు నాకు కడుపు నిండింది. నాకు కొంచెం బయట పని ఉంది, నేను పని చూసుకొని వస్తా. బావస్తుండు, మనం ఎక్కడికి పోకాను, కొంచెం మాట్లాడేది ఉంది. తిన్నావా నువ్వు?
తిన్నట్టే ఉన్నది.
తినిపో, నువ్వు బాధపడకు, నేను వచ్చినాక మాట్లాడతా, నువ్వు తినిపో.
అయినా మీ మామయ్య అలాగే మాట్లాడతాడు, నువ్వేం పట్టించుకోకు సరేనా? అయినా నువ్వేంటి ఇలా ఉంటున్నావు? మొత్తం అసలు ట్రెండే లేదు, ఏది లేదు. నన్ను చూడు, మీ మామయ్యని పెళ్లి చేసుకొని ఎంత రిచ్గా ఉన్నా, ఒక పాపకు తల్లి అయినా నేను ఎలా ఉన్నా?
బాగుందనా? నిజం బాగుంది, బాగుందనా అంటే
ఏం చేయమంటావు అత్త, మా ఇంట్లో వాళ్ళతోని నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నాకు కూడా చాలా కోరికలు ఉన్నాయి, మంచి ఫ్యాషన్ డ్రెస్సెస్ వేసుకోవాలి, అటు ఇటు మంచిగా తిరగాలి. కానీ మా వాళ్ళు నాకు అలా ఏం చేసి ఇవ్వరు.
వాళ్ళు చేయకపోతే ఏంది, నేనున్నా కదా, నేను వచ్చిందే నీకోసం, నీకోసం డ్రెస్ కూడా తీసుకొచ్చా.
అవునా? Thanks అత్త.
నేను రెడీ చేపిస్తా ఇప్పుడు.
సరే.
ఓకే, కూర్చో, డ్రెస్ ఇస్తా.
అన్న, మనోళ్ళు అందరిని తీసుకొచ్చిన వీళ్ళే మనోళ్ళు.
మన
సిటీలో ఉన్న గుండాలు, రౌడీలు మొత్తం స్క్రాప్ ఇక్కడే ఉందేంట్రా?
మన గల్లెళ్ళు వీళ్ళే.
ఓకే, ఒక్కొక్కరు ఒక్కొక్క వార్డు తీసుకోర్రి. ఓకేనా?
తీసుకుంటే సెకండ్ వార్డు తీసుకోండి, నేను ఫోర్త్ వార్డు తీసుకుంటాను,
ఫిఫ్త్ వార్డు తీసుకుంటాం. సాంపిగాడు సైకిల్ కి ప్యాచ్లు వేస్తాడు అయితేనే ఫేమస్.
ఓకే, ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క వార్డు తీసుకున్నారు కదా మీరు, ఓటర్ లిస్ట్ తీసుకొని ఓటర్ లిస్ట్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళ ఒక్కరిని కూడా మిస్ చేయకుండా వాళ్ళ దగ్గరికి పోయి మన గుర్తు ఇది ఇది అని చెప్పి కంపల్సరీ వాళ్ళకి అవగాహన కలిపిర్రి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఎందుకంటే మనకు ఎలక్షన్ టైంలో seventy percent, sixty percent, forty పర్సెంటే మనకు ఓటింగ్ జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో, మన సిద్దిపేట డిస్టిక్లో, మన ఎంసంపల్లి విలేజ్లో హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ జరగాలి.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
అది అంతా మీ బాధ్యత. ఎన్ని డబ్బులు ఖర్చు అయినా పర్లేదు, ఓటింగ్ మాత్రం కరెక్ట్ జరగాలి.
నా బాధ్యత నాన్న, మనలతో చేపించి చేపించుకునేంత బాధ్యత మనదే అంత.
చందు తమ్ముడు, చందు ఇద్దరు ప్రతి ఒక్కరికి గైడ్ లైన్స్ మీరే ఇవ్వాలి. ఓకేనా? ఓకే తమ్ముడు, రైట్,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
చందు చూసుకో.
సరేనా?
ఏది కావాలన్నా కూడా మనీ కానీ ఏది కానీ నాకు ఒక ఫోన్ కొట్టు, నేను చెప్తా. ఓకేనా?
సరే, నేను చూసుకుంటా.
రైట్, కలుద్దాం. ఓకే
ఓకేనా? రైట్.
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
ఆ ఏంది పిల్లగా?
అన్న లేడా వదిన, ఎటు పోయిండు మరి?
మీ అన్న బయటికి వేయండు. సరే కూర్చో.
ఇక పిల్లగా నీళ్ళు.
అక్క బావ రాలేదా ఇంకా?
ఇంకా రాలే కదరా.
ఏం చేస్తుండే ఒకసారి ఫోన్ చేయి.
నువ్వు ఎప్పుడు వస్తుంది?
బావ నమస్తే. అంత బాగానే?
నమస్తే నమస్తే. బాగానే అంతా?
అంతా బాగే, బాగున్నారు.
చెల్లెగడ్డ బాగున్నారా?
తమ్మి నాకు ఫోన్ లేదురా, నీ ఫోన్తోనే చెయ్యి.
ఓ వగలాడి దా, నువ్వు చెడిపోయింది కాక నా కోడల్ని కూడా ఎడగొట్టినావు కదా, రా రా.
లక్ష్మి, ఓ లక్ష్మి,
అక్క బావ వచ్చినట్టున్నాను, నేను పోతున్నా.
ఏం సంగతే బామ్మర్ది, అంత మంచిదేనా?
బావ నమస్తేనే. అంతా మంచిదే బావా.
నిన్న ఫోన్ చేసిన ఇప్పుడా అచ్చుడు?
నేను పొద్దుగాలే వచ్చిన బావా. నువ్వు ఫోన్ నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను ఏమన్నా, బావా ఆటోలు ఉన్నా ఐదు నిమిషాలలో నేను ఇంటి ముందట ఉంటా అని అన్నా. అవునే బావా, కోడలేంది ఎడమకం పెడమకం పెడుతుంది, ఇంట్లో ఏమన్నా గొడవలు అవుతున్నాయి ఏంది?
ఏ అటువంటి ఏం లేదు కదనే బామ్మర్ది.
మరి ఏదన్నా అడిగితే అమ్మన అమ్మని అడుగు అని అన్నా, ఆమెను అడుగు అని మాట్లాడుతుంది. నేనే కొంచెం గదరిచి పెట్టిన.
లక్ష్మి వచ్చినావా? ఏ మీ తమ్ముడు ఏమంటాడు?
ఇవర్రా కాడు ఇన్నే అంటాడు.
ఏమన్నదిరే బామ్మర్ది?
కోడలు విలువ బావా.
బంగారం నానే ఏంది మామయ్య అంటాడు?
బావా నేను ఒకటి మాట్లాడతాను, నువ్వేమనుకోకు. ఇప్పుడు నీ బిడ్డ అయినా నా కోడలైనా నాకు బిడ్డతో సమానం. ఇప్పుడు మిమ్మల్ని కించపరిచి మాట్లాడితే నేను బాధపడతా. ఆల్రెడీ మాట్లాడింది నాకు తెలిసింది. కోడలా ఒక్కసారి గిట్రా. మీ అయ్య పప్పు సుద్దనా? మీ అయ్య గురించి తెలుసా? ఎర్రన్న అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు జర్నలిస్ట్. అప్పుడు పెన్ను పడితే ఒక్కొక్క ప్రభుత్వంలా గుండెలు గుబేలు అంటుండే. నా ప్రభుత్వం ఉంటుందా, ఎదుటోని ప్రభుత్వం ఉంటుందా, నన్ను కూలుస్తాడా వాడిని కూలుస్తాడా అనే ఒక బ్రాండు. అసొంటోన్ని పప్పు సుద్దా అంటావా? నా బావ ఏమనుకుంటున్నావు? అర్థమవుతుందా? ప్రభుత్వాల ఒత్తిడి వల్ల జర్నలిస్టు మానేసి ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేసుకుంటుండు. అక్కడ ల్యాండ్ ఉన్నా కూడా ఇడిచిపెట్టి ఇక్కడ ముప్పై ఎకరాల జాగా పాలకు తీసుకొని చేసుకుంటుండు. బావా నువ్వు ఈడ పాలకు పొలం తీసుకుంటున్నావు కదా, నా ఇల్లు ఉన్నది కదనే పొలం దగ్గరనే ఉండు అని చెప్పి నేను ఇచ్చిన. మీ అమ్మనేమన్నావు?
ఏం తెలియదా? ఆమె కడుపులో పుట్టడం నీ దురదృష్టమా? ఎంత పెద్ద మాట అన్నావు తెలుసా? మీ అమ్మ పంచ ప్రాణాలు వెళ్ళిపోయినాయి. మీ అమ్మ హిందీ పండితురాలు తెలుసా? కొంత వందల మందిని, వేల మందిని స్టూడెంట్లను తీర్చిదిద్దింది. ఆ ఘనత మీ అమ్మకు ఒక్కదానికే దక్కుతుంది. మీ నాన్న ఎప్పుడైతే జర్నలిస్ట్గా బంద్ చేసి ఇక్కడికి వచ్చిండో, నా భర్త దారిలో నేను నడుస్తా అని చెప్పి అక్కడ బంద్ పెట్టి ఇటు వచ్చిండు. మీ డాడీ, మీ మమ్మీ, మీ చిన్నాన్న వీళ్ళు మనిషికి ఒక క్వశ్చన్ అడుగుతారు. మూడు క్వశ్చన్లు అడుగుతారు. మూడు క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పు, అప్పుడు నిన్ను బేస్ అంట. నువ్వు ఇంటర్మీడియట్ పాస్ అయినా పాస్ కాకపోయినా పాస్ అయినట్టు అని నేను ఒప్పుకుంటా. క్వశ్చన్లకు ఆన్సర్ చేయి. నువ్వు పిల్లలకు నీ సబ్జెక్ట్ చెప్పినావు కదా, ఆ సబ్జెక్టులనే ఒక క్వశ్చన్ అడుగు.
మేరా జీనా ही तुम हो, जब तुम ही नहीं तो वो जीना ही क्या जीना है।
బావా రాదు, నువ్వు అడుగు బావా.
బిడ్డ, ఇన్ని రోజులు గొప్ప చదువుకుంటున్నావు అనుకుంటున్నా, మమ్మీ అడిగిన దానికి సమాధానం ఎందుకు ఇస్తలేవురా? ఇంటర్మీడియట్లో ఫెయిల్ కావడం వల్ల పది మంది బాలికలు మనస్తాపం చెంది ఆత్మహత్య. ఈ పెన్నుతో ఎన్నో సందర్భాలలో రాసిన కథలున్నాయి బిడ్డ.
ఒకటి ఏంటంటే ప్రాతిమికం ఏంటంటే ఏందనేది చెప్పు.
చెప్పు బిడ్డ, బాబా ఏమంటాడు? రాతి అంటే ఏంటంటాడు చెప్పు. గొప్పగా చదువుకుంటున్నావు అనుకున్నా కదా బిడ్డ నేను, అవ్వకు నాకు అన్నం పెడతావు అనుకున్నా కదా బిడ్డ నేను. ఇదా నీ చదువు?
మీ అమ్మ హిందీలో అడిగింది, ఏమడిగిందో తెలుసా నీకు? మేం బ్రతికేదే నీకోసం, నువ్వు లేకుంటే మేం లేము హిందీలో అడిగింది. నీకు తెలుగులో కూడా అర్థం కాకపోయింది. ఏం చదువుతున్నావు అమ్మ నువ్వు? మీ నాన్న ఒకటి చెప్పిండు, నేను ఇది రాస్తున్నా బిడ్డ, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అది ఎందుకు చెప్పిండు తెలుసా? నువ్వు కూడా ఇంటర్మీడియట్ స్టూడెంట్ కాబట్టి అందులో అంత అర్థం ఉన్నది. నువ్వు ఏం అర్థం చేసుకుంటున్నావు, ఏం చదువుతున్నావు? నీలాంటి వాళ్ళు ఉంటే పక్క పొంటి వాళ్ళు కూడా నేర్చుకొని నీ లెక్క చెడిపోతారు. నువ్వు ఈ డ్రెస్సింగ్ స్టైల్ ఏంది నాకు తెలుసు, ఈ డ్రెస్ ఎవరు వేసిర్రు అనేది కూడా తెలుసు. నా పెళ్ళామే కదా, మీ అత్తమ్మనే కదా నీకు అవి ఇవి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి డ్రెస్ వేయించింది, అవునా కాదా?
ఒకరు చెప్తే ఎప్పుడు వాళ్ళ మాటలు పట్టుకోవద్దు. మన సొంత నిర్ణయం అనేది మనకి ఎప్పటికీ. మంది మాటలు పట్టుకొని మార్వారం పోతే మళ్ళొచ్చే వరకు ఇల్లు కాలిపోతే ఏంది అనే సామెత ఉంది. ఒకటమ్మా, ఇప్పటికైనా చెప్తున్నా, మీ అమ్మ నాన్న దేవుళ్ళ కంటే ఎక్కువ నాకు, మరి నీకు అంతకంటే ఎక్కువనా ఏంది అనేది నాకు తెలుస్తలేదు. నీకు నీకే వదిలేస్తున్నా, నీ అభిప్రాయం ఏంది అనేది నాకు తెలియదు. నీకు ఎన్ని పైసలు కావాలి చెప్పు, ఇయ్యలేనా? నాకు బావ ఎంతనో నువ్వు కూడా అంతే. ఇక నీకే వదిలేస్తున్నా.
మామయ్య, నన్ను క్షమించండి మామయ్య, తప్పంతా నాది. అమ్మ నన్ను క్షమించు, నాన్న నీ కూతుర్ని క్షమించు.
ఏడో బిడ్డ,
ఎవరు చేయలేని తప్పుని చేశాను,
ఏడో బిడ్డ.
నన్ను క్షమించమ్మా. నిన్ను అనరాని మాటలన్నీ అన్నాను. నీ కడుపులో పుట్టడం నేను చేసుకున్న అదృష్టం.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ నానుడికి ప్రస్తుతం ఈ జనరేషన్కి అర్థం తెలియకుండా పోతోంది. ఇప్పుడున్న సమాజంలో రోజురోజుకి పరిస్థితులు మారుతున్నాయి. ప్రసార మాధ్యమాలచే జీవితాలు అతలాకుతలమవుతున్నాయి. కుటుంబానికి నిజమైన దేవుళ్ళు తల్లిదండ్రులే. కాని ఇప్పుడున్న పరిస్థితుల్లో తల్లిదండ్రులే పిల్లలకు దయ్యాలు భూతాల వలె కనిపిస్తున్నారా లేదా దయనీయంగా కనిపిస్తున్నారా? ఇది ప్రశ్నార్థకంగా మారింది. కన్న తల్లిదండ్రులను కాదనుకున్న కసాయి కొడుకుల్ని చూశాం. కాని ఇప్పుడు బిడ్డలు కూడా చూస్తున్నామా అన్న సందేహాలు కలుగుతున్నాయి. ఇలాంటి పరిణామాలు పల్లెల్లో ఏదో ఒక కుటుంబంలో నిత్యం జరుగుతూనే ఉన్నాయి. మా ఈ లఘు చిత్రం ద్వారా ఆడపిల్లల్లో మార్పు రావాలని, తల్లిదండ్రులు చెప్పినట్టే వినాలని మా ఈ చిన్న ప్రయత్నం.
Hi friends, welcome to Pakka Palle Muchatlu. చూసారు కదా మా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.